సంపూర్ణ ఆరోగ్యానికి మంచి నిద్ర తొలిమెట్టు. ముఖ్యంగా గర్భిణీలకు, చిన్నపిల్లలకు ఇది చాలా అవసరం. అలాంటి నిద్ర గర్భిణీగా ఉన్నప్పుడు ఆమెకు కరువైంది. దీంతో తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడింది. తనకు నిద్ర పట్టకుండా ఉండటానికి సరైన బెడ్స్ లేకపోవడమే కారణమని గుర్తించింది. అలాంటి సమస్య మరెవ్వరికీ రావద్దని సొంతంగా బెడ్స్ తయారీ వ్యాపారం ప్రారంభించి ఏకంగా ఫార్చ్యూన్ ఇండియా జాబితాలో చోటు దక్కించుకుంది. మరి ఎవరా యువతి? ఆమె తయారు చేస్తున్న బెడ్స్ ప్రత్యేకతలు ఏంటో ఈ కథనంలో చూద్దాం.
పగలంతా పనిచేసి రాత్రి ఓ కునుకు తీస్తే కాస్త ఉపశమనంతో పాటు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మారుతున్న జీవన పరిణామాల దృష్ట్యా చాలామంది బెడ్స్పై నిద్రపోవడానికి ప్రాధాన్యమిస్తున్నారు. దానినే తన వ్యాపారానికి ఆదరువుగా చేసుకుంది యువతి. మార్కెట్లో దొరికే వాటిలా కాకుండా భిన్నమైన సాంకేతికతను ఉపయోగించి పరుపులను తయారు చేస్తూ ఫార్చ్యూన్ ఇండియా 2022లో చోటు దక్కించుకుంది. ఈ యువతి పేరు ప్రియాంక సలోట్. ముంబై స్వస్థలం. కలకత్తాలోని ఐఐఎంలో ఎంబీఏ పూర్తి చేసింది. తర్వాత P&G అనే మార్కెటింగ్ సంస్థలో 6 ఏళ్ల పాటు ఉద్యోగం చేసింది. అయితే గర్భిణిగా ఉన్న సమయంలో సరైన నిద్రలేక ఇబ్బందులు ఎదుర్కొంది. దానికి తోడు తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడింది. అప్పుడే పరుపుల తయారీ ఆలోచన ఆమెలో మొదలైంది. గర్భిణిగా ఉన్న సమయంలో సరైన పరుపు లేక ప్రియాంక సలోట్కి కంటినిండా నిద్ర కరవైంది. పుట్టిన పాపకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ఎన్ని రకాల పరుపులు మార్చి నిద్రపోయినా ఈమెకు ఉపశమనం మాత్రం దొరకలేదు. దాంతో తానే స్వయంగా పరుపులు తయారు చేయాలని తలచింది. తాను పడ్డ ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని సౌకర్యవంతమైన పరుపులను తయారు చేయాలనుకుంది సలోట్. తన ఆలోచన భర్తతో పంచుకుంది. తను సానుకూలంగా స్పందించడంతో డిఆర్డీఓలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న స్నేహితుడు త్రిపాఠి కలిసి మార్కెట్లో దొరికే పరుపులపై పరిశోధన చేసింది. ఆధునిక సాంకేతికత వాడి the sleep company పేరుతో పరుపుల తయారీ ప్రారంభించింది.
जब मैं प्रेग्नेंट थी और मेरा बेबी हुआ था, then that time I was facing lot of back pain problem. And अगर आप किसी भी एक नई मॉम से पूछोगे, रात को नींद नहीं आता है, राइट? सो तब मैंने बहुत सारे मैट्रेसेस इंडिया में ट्राई किया और ऑनलाइन बहुत सारे ब्रांड्स लॉन्च हो रहे थे, तो I ordered mattresses. And जब मैंने मैट्रेस ट्राई किया तो मुझे कोई भी मैट्रेस से मेरा बैक पेन प्रॉब्लम नहीं सॉल्व हुआ और मेरा स्लीप भी नहीं सॉल्व हुआ। And I think that's when I realised कि इंडिया में क्वालिटी ऑफ मैट्रेस जो मिलते हैं वो आप किसी भी कंट्री से कंपेयर करो, यूएस से, यूरोप से, किसी भी डेवलप, जापान से, क्वालिटी ऑफ मैट्रेस इंडिया में फार वर्स ऑफ है than anywhere else in the world.
That's when I think I decided that we all spend 1/3 of our life on a mattress, and I was struggling and I knew a lot of more people were struggling, and I got Dr. Tripathi on board. He is from DRDO and who was a scientist there. I got him on board and I started working with him, saying we need to develop a product that can actually make people sleep better. And I think that's how the journey started. We worked for 2 years on the technology before we launched Smart Grid in Indian market.
2019లో the sleep company ప్రారంభానికి ముందు మార్కెట్లో లభించే పరుపులపై పరిశోధన చేసినట్లు ప్రియాంక చెబుతోంది. దీనికోసం దేశ విదేశాల్లో ఉన్న పరుపులు, వాటికి ఉపయోగిస్తున్న పరిజ్ఞానం, ముడిసరుకు, నిద్ర సమయంలో వస్తున్న సమస్యల గురించి అధ్యయనం చేసినట్లు చెబుతోంది వ్యాపారవేత్త. అలా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో 2 సంవత్సరాలు కష్టపడి ఈ కంపెనీ ప్రారంభించారని వివరిస్తోంది.
हमारा सबसे बड़ा डिफ़िकल्ट फेज़ और सबसे बड़ा हर्डल था R&D, क्योंकि before starting launching Smart Grid mattress in India in 2019 हमने R&D किया 2 साल तक। एंड तब हमने ऑलमोस्ट 1000 टाइप के मैट्रेसेस बनाए होंगे। हमने बहुत सारे कंज्यूमर्स के साथ रिसर्च किया, डिफरेंट मटेरियल्स के साथ रिसर्च किया, कि क्योंकि हम एक जेन्युइनली मैट्रेस बनाना चाहते थे जो कंज्यूमर्स का क्वालिटी ऑफ स्लीप बेटर कर सके। We did not want to launch what is available in the market, right? Everybody sells foam mattress या memory foam mattress, which as per our research is not great for body. It causes back pain problems over time. So we wanted to create a completely new product, innovative product that can make people sleep better. So I think R&D phase हमारा जो 2 साल चला was the most difficult phase. But I think after that we've got lot of love from our consumers, and we will continue to make sure more people in the country can try our products and can experience the difference for themselves.
అయితే కంపెనీ ప్రారంభించిన ఆదిలోనే ప్రియాంకకు ఎదురుదెబ్బ తగిలింది. 2019లో కరోనా వల్ల మార్కెటింగ్ సన్నగిల్లింది. కానీ ప్రియాంక ఏమాత్రం అధైర్యపడకుండా ముందుకెళ్లింది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా 75 స్టోర్లను ప్రారంభించి స్వయంగా నడిపిస్తోంది. గాఢ నిద్ర రావడం కోసం స్మార్ట్ గ్రేడ్ టెక్నాలజీని ఈ పరుపులలో ఉపయోగించినట్లు చెబుతోంది.
So if you see, हमारे जितने भी मैट्रेसेस हैं उसमें ये स्मार्ट ग्रिड टेक्नोलॉजी यूज़ होता है। स्मार्ट ग्रिड कैसे काम करता है अभी I'll just show you. Imagine आपका ये बॉडी है, आपके बॉडी में ये हेड है, ये आपका बैक है जो स्ट्रेट लाइन होता है, एंड ये आपका हिप्स है जो कर्वेचर्स होता है। जब आप एक मैट्रेस पे सोते हो, आपको ना तो हार्ड मैट्रेस चाहिए ना सॉफ्ट मैट्रेस चाहिए, आपको मैट्रेस चाहिए जो आपकी बॉडी के शेप के अकॉर्डिंग अडेप्ट हो ले। अभी आप इसको स्मार्ट ग्रिड मैट्रेस को देखो कैसे वर्क करता है।
जब आप इस पे लाई डाउन करेंगे, ये आपके कर्वेचर्स के अंडर सॉफ्ट रहेगा और प्रेशर रिलीफ देता है, राइट। बट आपकी जो बैक है, स्पाइन है, अगर आप उसके नीचे देखेंगे ये बहुत फर्म है, जिससे आपको बैक सपोर्ट मिलता है। That means you get both back support and pressure relief. जो नॉर्मल मैट्रेस, अगर आप यहाँ पे देखिए, ये आपका नॉर्मल मैट्रेस है मेमोरी फॉर्म जो मार्केट में मिलता है। इसको देखिए, ये आपका बॉडी का वेट कैसे हैंडल कर सकता है। इसके अंडर आपका बॉडी ऐसे पूरा अंदर सिंक हो जाता है, which causes over time back pain problems, not good for spine at all. And these products are great for your back and can improve quality of your sleep far more than other mattresses in the market.
స్టోర్లతో పాటు sleep mattress website, Amazon, Flipkart వంటి ఈ కామర్స్ ద్వారా మార్కెటింగ్ చేస్తున్నామని ఈ మహిళా వ్యాపారవేత్త అంటోంది. పరుపులు, రెక్లైనర్ పరుపులు, దిండ్లు, కుర్చీలు, సోఫాలు వంటివి విక్రయిస్తున్నట్లు చెబుతోంది. వీటి ద్వారా సంవత్సరానికి 350 కోట్లకు పైగా ఆదాయాన్ని గడిస్తున్నానని వివరిస్తోంది. వ్యాపారంలో భర్తే భాగస్వామి కావడం తనకు కలిసొచ్చిందని చెబుతోంది. ఎదురైన సమస్యనే వ్యాపారంగా మార్చుకుంది ప్రియాంక. తన ప్రతిభతో ఫార్చ్యూన్ ఇండియా 2022లో చోటు దక్కించుకుంది. దాంతోపాటు ప్రేమ్జీ, ఫైర్ సైడ్ వెంచర్స్ లాంటి పేరొందిన సంస్థల నుంచి పెట్టుబడులను సాధించింది. భారత్ కేంద్రంగా విదేశాలకు కూడా the sleep company mattress ని ఎగుమతి చేయడమే లక్ష్యమంటోంది మహిళా వ్యాపారవేత్త.